మేడం, ఈ బ్యాంకులు కానీ ఎన్బిఎఫ్సీలు కానీ మేడం, అనుమతి లేకుండా ఆఫీస్ స్పేస్ కానీ లేకపోతే ఇంటికి కానీ వచ్చి ప్రెజర్ చేయొచ్చా?
Usually R B I guidelines follow అవ్వాలి.
ఉమ్,
ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం ఏంటి అని అంటే హెరాస్మెంట్ చేయకూడదు.
ఉమ్,
ఓకే, వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందే ఇన్ఫార్మ్ చేయాలి.
ఉమ్.
ఓకే, సెవెన్ ఏఎం నుంచి మళ్ళీ సెవెన్ పిఎం లోపే విజిట్ చేయడానికి ఉంటుంది.
విజిట్ చేయాలి.
అండ్ వాళ్ళ ఆఫీసెస్ విజిట్ చేయడానికి లేదు.
లేదు. ఓకే.
ఓకే, కానీ చాలా సందర్భాల్లో ఏమవుతుంది అని అంటే వీళ్ళు లోన్స్ ఎక్వైర్ చేసేటప్పుడు, తీసుకునేటప్పుడు బ్యాంక్ అడ్రస్, ఇంటి అడ్రస్, ఊర్లో అడ్రస్ అన్నీ ఇచ్చేస్తారు.
ఉమ్, అవును.
అలాంటి సందర్భాల్లో వీళ్ళు ఏం చేస్తారు అని అంటే వీళ్ళు కట్టలేని పరిస్థితుల్లో రికవరీ ఏజెంట్స్ వీళ్ళ దగ్గర నుంచి ఎలా అయినా పేమెంట్ రాబట్టుకోవడానికి హెచ్ఆర్లకి నోటీస్ పెట్టడము, మెయిల్స్ పెట్టడము, ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్. మెయిల్స్ పెట్టడం కూడా చేయాలి. అవును madam.
Already he is in financial crunches, డబ్బు కట్టలేక ఉన్నాడు.
అవును.
ఇంకా హెచ్ఆర్కి మెయిల్ పెట్టి ఒకవేళ నీ వల్ల ఉద్యోగం ఊడిపోతే ఇంకెక్కడి నుంచి రీపే చేస్తాడు?
అవును. ఉమ్,
ఇట్లాంటివన్నీ ప్రాక్టీసెస్ ఫెయిర్ ప్రాక్టీసెస్ కాదు.
ఓకే.
ఆర్బీఐ కూడా ఎంకరేజ్ చేయదు.